హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మీరంతా బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరికీ ఒక విషయం చెప్దామని, ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి మళ్ళీ విత్తనాల మీద మరో వీడియో చేస్తున్నానండి. కాబట్టి దయచేసి మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోకండి. చివరిదాకా చూసి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫ్రీ సీడ్స్ అనేవి మీ అందరూ కూడా స్పీడ్ పోస్ట్లో పంపిస్తున్నారు మాకు అమౌంట్. మరి వద్దన్నా సరే కొంతమంది పంపించేసి మళ్ళీ త్రీ డేస్లో టూ డేస్లో మళ్ళీ కాల్ చేస్తున్నారు. చాలా కాల్స్ నేను లిఫ్ట్ చేయలేకపోయానండి. దానికి అందరికీ కూడా నేను మరి సారీ చెప్తున్నాను. కారణం ఏంటంటే మీరు చేసే టైంకి నేను వీడియో చేయటమో లేకపోతే ఏదో ప్రోగ్రాంలో ఉండటమో ఇలాంటివి జరుగుతున్నాయి, ఒకటి అండి. రెండోది ఏంటంటే నాకు దానివల్ల ఏమవుతుందంటే పని చేసే పని క్లియర్గా అవ్వట్లేదు. నెక్స్ట్ ఏదో ప్రోగ్రామ్ ఉంటున్నాను, లిఫ్ట్ చేయలేకపోతున్నానండి. దానికి అందరికీ కూడా నేను మీ అందరికీ కూడా సారీ చెప్తున్నాను ఫస్ట్. అయితే ఇక్కడ కొత్త వారికి పంపించొద్దని చెప్పానండి. అంటే స్పీడ్ పోస్ట్ అమౌంట్ కానీ పంపించొద్దని ఎందుకు చెప్తున్నానంటే మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చేయండి ఆ ఫోర్ ఫైవ్ డేస్లో. అవన్నీ క్లియర్ చేశాకే మాకు ఒక ఎస్టిమేషన్ తెలుస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ప్యాకింగ్ అవుతుంది. మళ్ళీ మీ అందరూ పంపిస్తున్నారనే ఉద్దేశంతోనే మళ్ళీ ఫామ్కి వెళ్ళి మళ్ళీ మనం మళ్ళీ కొన్ని సీడ్స్ కలెక్ట్ చేసుకొని వచ్చాం. ఇది ఎంత కష్టం ఆలోచించండి. ఒక ఫామ్కి వెళ్ళి అక్కడి నుంచి చాలా డిస్టెన్స్లో ఉంటాయన్నమాట కొన్ని. అక్కడి నుంచి మనం ఈ న్యాచురల్ సీడ్స్ అనేవి ఇవన్నీ తీసుకొచ్చాం. ఈ బేర్ చూడండి, ఇవన్నీ బేర్ అండి. నేతి బేర, మామూలు బేర, పొట్టి బేర, గుత్తి బేర, ఇవన్నీ అనమాట. ఇవన్నీ వలవాలండి. వలవటానికి ఎంత టైం పడుతుందో ఆలోచించండి. అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ నాకు హెల్ప్ చెప్తే చేయలేను. యాక్చువల్గా ఒక సర్వీస్ మోటోతో చేస్తున్నాం. ఎవరో కామెంట్స్ చేస్తున్నా వదిలేయండి, వాళ్ళ గురించి నేను పట్టించుకోను, ఎందుకంటే మన ఆత్మసాక్షి మనకు తెలుసు మనం ఏం చేస్తున్నాం అనేది. అయితే ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పవలసింది చూడండి, యాక్చువల్గా ఈ పొడవు చిక్కుడు ఉందనుకోండి, ఇన్ని వలిస్తే ఎన్ని వస్తాయి మీకు తెలుసు కదా. ఇన్ని వలవాలంటే ఎంత టైం పడుతుందో ఒకసారి ఆలోచించండి, అదొకటి గమనంలో తీసుకోండి. అలాగే ఈ బేర ఉందండి, మళ్ళీ బేర సంపాదించాం మళ్ళీ నిన్న మొన్న వెళ్ళి, ఆ వెళ్ళటానికి మళ్ళీ రావటానికి అవి వలవటానికి అవన్నీ ప్యాకింగ్ చేయడానికి ఎంత టైం పడుతుందో ఒకసారి ఊహించమని చెప్పి నేను కోరుతున్నాను అనమాట. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఈరోజు పంపించేసి రెండు రోజుల్లోనే ఆ సార్ విత్తనం పంపించారని అడుగుతున్నారు. నాకు ఫోన్ కూడా వస్తుంది.
Minimum ten days ten days పడుతుంది.
దయచేసి అందుకే నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే పంపించారో అందరికీ కూడా పంపించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తామండి. ఇది ఒక వారం పది పది రోజులు అవుతుందండి. అంతవరకు దయచేసి ఇంకా కొత్త వాళ్ళు ఎవరు కూడా అమౌంట్ పంపించొద్దు, అది క్లియర్ కట్గా నేను చెప్తున్నాను. మళ్ళీ దీని మీద విత్తనాల మీద నేను అంటే ఓకే ఉన్నాయి పంపించండి అని నేను వీడియో చేసిన తర్వాత మీరు పంపించండి, మీకు అర్థమవుతుంది కదండి. మళ్ళీ నేను దీని మీద విత్తనాల మీద మళ్ళీ వీడియో చేస్తాను. ఓకే సార్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిపోయింది కాబట్టి మీరు పంపించండి అని చెప్తాను. అప్పటికి మీరు ఆగండి అంతవరకు కూడా, ఆ తర్వాత మీరు పంపించండి.
ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా అవ్వాలండి. వచ్చిన వాళ్ళు ఎవరెవరైతే పంపించారో ఈ ఫోర్ ఫైవ్ డేస్లో వందలు వచ్చేసేయండి. ఇవన్నీ మేము పంపించడానికి ఎంత కష్టం ఆలోచించండి ఒకసారి. ఇంత ప్రాసెస్ చేయాలి, ఈ విత్తనాలు సంపాదించాలి. ఎందుకంటే మన టెర్రస్ గార్డెన్లో ఉండే చాలా తక్కువ. టెర్రస్ గార్డెన్ ఎన్ని వేస్తాం మీకు తెలుసు కదండి. కాబట్టి అమ్మ మహిళలు మీరు కూడా నన్ను క్షమించండి, ఆ విషయం అర్థం చేసుకోండి. ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను, దయచేసి గమనించండి. ఎందుకంటే నిన్న నిన్న మొన్న కంది కొత్తల ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్ కూడా వెళ్ళాం, కలెక్టర్ గారు వచ్చారు, అదంతా కూడా వీడియో షూట్ చేశాను, నేను వీడియో కూడా పెట్టాను నేను. ఈ ఒకవైపు వీడియోలు, ఒకవైపు టెర్రస్ గార్డెన్ చూసుకోవటం, ఇతర ప్రోగ్రామ్స్, విత్తనాల సేకరణ, విత్తనాల ప్యాకింగ్, విత్తనాలను ఒలుచుకోవటం, ఇదంతా కూడా టైం ప్రాసెస్. మీ అందరి తాలూకా కోఆపరేషన్తో ఈ విత్తనాల పంపిణీ కూడా గత ఆరు నెలల నుంచి స్టార్ట్ చేసామండి. ఇప్పటి వరకు పద్నాలుగు వందల మంది, ఇప్పుడు ఈ రెండు రోజుల్లో సుమారుగా వంద మందికి మనం మనం పంపిణీ చేయడం జరిగింది. అయితే పోస్ట్ ఆఫీస్లో కూడా ఏంటంటే నలభై యాభై ఇస్తే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇక్కడి నుంచి every day fifty twenty five ఆ విధంగా మేము పంపించడానికి ప్రయత్నం చేస్తాం. దయచేసి అందరికి వచ్చే వరకు కూడా మీరు కూడా వెయిట్ చేయండి, ఇదే కోఆపరేషన్ అందించండి. మీ అందరికీ కూడా ఈ విత్తనాలు అనేవి చేరుతాయి, కొద్దిగా టైం పడుతుంది కాబట్టి అది గమనంలోకి తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఇది ఒకవైపు మాకు వీడియోస్, ఒకవైపు విత్తనాలు, ఈ రెండు కూడా సైమల్టేనియస్గా మేము చేయడం జరుగుతుంది. ఇది గమనించాలి. ఈ విత్తనాల పంపిణీ వెనుక మా ఫ్యామిలీ అంతా కూడా దీనిలో ఉందని చెప్పాను మీకు. తను మా తమ్ముడు కొడుకు, మా అందరికీ ఏకైక పుత్రుడు. అయితే యాక్చువల్గా మేము ఇది ల్యాప్టాప్లో కానీ లేదా మనం సెల్లో కానీ వచ్చిన అడ్రస్లన్నీ కూడా అది తనకు సెండ్ చేస్తే తను ఏం చేస్తారంటే మొత్తం టోటల్గా ఈ విధంగా ప్రింట్ చేస్తారండి. ఈ విధంగా ప్రింట్ చేసి ఈ కాపీలన్నీ తయారు చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఒక విత్తనాల కవర్ పంపించడానికి వెనుక ఎంత శ్రమ ఉందో మీకు చెప్పడానికి ఇవి చేస్తున్నాను అనమాట. ఇకపోతే ఈరోజు మరో సంతోషకర విషయం ఏంటంటే కొన్ని కవర్స్లో మాకు లెటర్ రాశారండి. కె కోటేశ్వరరావు, ఆయన Narasimha mansion beside Canara bank, Ongole నుంచి అండి. కోటేశ్వరరావు గారు, మీరు మీకు చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే మీరు కవర్తో పాటు లోపల కూడా ఇన్సైడ్ ఒక కవర్ పెట్టారు స్టాంప్స్తో, దాంతో పాటు బీర విత్తనాలు కూడా పంపించారండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంటే మన విత్తనాలు మనల్ని అడుగుతూ, అంటే కొంతమంది అడుగుతారు, కానీ ఆయన వారు పంపించారు విత్తనాలు. ఇది గొప్ప విషయం అండి. ఇది ఇలా మనం కూడా పది మందికి ఇలా షేర్ చేస్తే ఆటోమేటిక్గా ఈ న్యాచురల్ గార్డెనింగ్ అనేది విస్తృతం అవుతుందండి. ఇది చాలా చాలా సుపరిణామం అనమాట. అప్పారావు గారు కూడా చెప్పింది అదే మనకి హైదరాబాద్లో, మేషాలు మీరు ఎవరు నాకు పంపించొద్దు, నాకు వస్తాయి రైతుల నుంచి వాళ్ళ నుంచి వస్తాయి, కానీ మీరు ఈ విత్తనాలు పది మందికి మీరు ఇవ్వండి అని చెప్పారు. అదే స్ఫూర్తిగా మనం వెంటనే స్టార్ట్ చేసాం అనమాట. స్టార్ట్ చేసి మొత్తం ఇప్పటి వరకు సుమారు ఇప్పుడు పదిహేను వందల మంది పైగా పంపించామండి. ఇంకా తయారవుతున్నాయి. ఇవి వెయిట్ లిస్టులో ఉన్న వాళ్ళకి పంపిస్తాం అనమాట.
కోటేశ్వరరావు గారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ విధంగా విత్తనాలు పంపించడం ఒక మంచి విషయానికి తెర లేపారు మీరు. Thank you very much sir. Saubhagya Kumar గారండి, ఈవిడ తెనాలి నుంచి ఒక సిస్టర్లా ఈవిడ ఎప్పుడు కూడా మెసేజ్ పెడతారండి. చాలా చక్కగా మెసేజ్ పెట్టి వాళ్ళు ఎప్పుడు కూడా గాడ్ బ్లెస్ you అంటారు చివరిలో. అంటే ఒక సర్వీస్ చేసేవారికి ఆ విధంగా వారు అప్రిషియేట్ చేస్తూ వారు కూడా కవర్స్ పంపించారు. కవర్లో పెట్టి కవర్ మరికొన్ని కవర్లు పంపించారు. వారికి కూడా విత్తనాలు పంపించడం జరుగుతుంది ఈ విధంగా. అదేవిధంగా కోనసీమ డిస్ట్రిక్ట్ నుండి పనాంగిపల్లి అనే గ్రామం నుంచి పాపారావు గారు, ఆయన కూడా కవర్స్ పంపించారండి. అయితే ఈ కవర్స్ యాక్చువల్గా తనకి ఆర్డినరీ పోస్టులు పంపించమని పంపించారు, నాకు స్పీడ్ పోస్ట్లో పంపించారు. అలా కాదండి, ఆర్డినరీ పోస్ట్లో స్పీడ్ పోస్ట్ కవర్ పెట్టి పంపించమని చెప్పాను. ఓకే ఓకే మీకు పంపిస్తానండి. ఈ విధంగా మన కవర్స్లో కూడా సీడ్స్ పంపించమని వస్తుంది. ప్రస్తుతం మాత్రం ఇవంతా కూడా డిస్ట్రిబ్యూట్ అవ్వాలంటే అయిన తర్వాతనే మనం విత్తనాలు మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేద్దామండి. ఓకే, ఇదంతా కూడా మా పనులు చూసుకొని చేయాలి కదా. దీని విషయంలో కొద్దిగా మీకు ఆలస్యం అవుతుంది, ఆయన అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అంతవరకు వెయిట్ చేయండి. కొత్త వారు మాత్రం దయచేసి పంపించొద్దండి ప్లీజ్, అది మీరు గమనించాలి అందరూ. దానికోసమే చేస్తున్నాను. కొంతమంది ఈ కొండ అల్లం కావాలన్నారు, అది కూడా సంపాదించాం.
ఏటంటది అంత లేట్ ఏమి?
చూడండి ఒకసారి, కొండ పసుపు కావాలన్నారు, కొండ పసుపు అది కూడా మనం సంపాదించాం, అది కూడా మీకు పంపించడం జరుగుతుంది కావాల్సిన వాళ్ళకి. అలాగే ఇది తొప్పు చిక్కుడు, అలాగే పొడవు చిక్కుడు అండి, అంటే బీన్స్ అంటాం ఇది. ఇదండి, ఇది అనమాట. ఇది చూశారు కదా బెండ, నాటు బెండ అండి, ఇది మళ్ళీ సంపాదించుకున్నాం మనం. ఇది నేతి బేరండి, చూసారా, బస్తా తెచ్చామండి, చాలామందికి ఇవ్వగలం కానీ టైం పడుతుందండి. ఇది కూడా తీసుకోవచ్చు. అలాగే ఇది మీకు చూసారుగా, ఇది సాధారణ బీర, అలాగే గుత్తి బీర, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇవి కూడా సంపాదించుకున్నాము. ఇవన్నీ మొత్తం ఒలిచి ఇక్కడ పెడితే ఇక్కడ ప్యాకింగ్ అవుతుందండి. అయితే ఇంతకుముందు వేరు వేరు ప్యాకింగ్ చేసాం, కానీ ఇప్పుడు టైం లేక ఒకే ప్యాకింగ్ చేస్తున్నాం. మీరు గమనించండి, దీనిలో ఏమైనా తెలియకపోతే అడగండి. ఈ ప్యాకింగ్ దీనిలో ఆకుకూరలు కూడా వేస్తున్నామండి. ఉన్న మట్టుకు ఉన్న అడ్జస్ట్మెంట్ చేస్తాం. టెర్రస్ గార్డెన్ వాళ్ళకే మనం ఇస్తున్నాం, ఫాముల వాళ్ళకి వాళ్ళకి మనం ఇవ్వలేం, ఎందుకంటే మనకు ఉండేవే తక్కువ అనమాట. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారు, సహకరిస్తారు. తప్పకుండా ఈ వీడియో చివరి దాకా చూడండి, అర్థం చేసుకోండి. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ముందు క్లియర్ చేసిన తర్వాతనే కొత్త వారికి ఇవ్వడం జరుగుతుంది, గమనించడానికి. ఎవరు కూడా డబ్బులు పంపించొద్దండి. మీరు ఏదైనా ఉంటే కాల్ కంటే నాకు ఒక మెసేజ్ పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఆ విధంగా మీ అందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాం. ఇక విత్తనాల విషయంకి వస్తే, నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు సీడ్స్ అప్పారావు గారి ఇంటికి వెళ్ళి ఆయన దగ్గర నేను విత్తనాలు కోసం ఒక వీడియో చేశాను. అలాగే విత్తనాల కోసం ఆయన ఇచ్చినవన్నీ తీసుకున్నాను. ఆయన చాలా తక్కువ ఇస్తారండి. ఆయన ఆయన ఏంటంటే అలా ఇచ్చి మీరు మరి కొంతమందికి ఇవ్వండి, మీరు పండించుకొని మన టెర్రస్ గార్డెన్ హౌస్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్తారు. ఆయన కూడా అలాగే ఆ టెర్రస్ వాళ్ళు మళ్ళీ తిరిగి పంపిస్తుంటారు, అలాగే ఫామ్ నుంచి వాళ్ళు పంపిస్తుంటారు అనమాట. ఎందుకంటే ఇది ప్రతి విత్తనం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నాటు విత్తనాలు అనేవి మనకు దొరకవు. ఇది మా ఏజెన్సీ ప్రాంతం కాబట్టి మేము సేకరించుకుంటున్నాం.
ఆ విధంగా దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఏంటంటే తక్కువ ఇచ్చారు, మనకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఖర్చు అయింది అనుకుని దయచేసి అనుకోకండి. ఇవి ఎందుకంటే మనకు ఉండేవే తక్కువ, అవన్నీ కూడా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో అడ్జస్ట్మెంట్ చేస్తున్నాం మనం ఒకటి. ఇకపోతే ఈ పసుపు అండి, ఈ పసుపు ఎవరో మాకు ఒక నాలుగు కొమ్ములు ఇచ్చారండి, అవే వేసుకున్నాం. ఒక్కొక్క కొమ్ము మనకి సుమారుగా ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయ్యాయండి. మన టెర్రస్ గార్డెన్లో అండి, చాలా మంచి పసుపు అండి ఇది. ఇది కూడా ఏంటంటే ఇచ్చిన వెంటనే మీరు వేసికండి, దీన్ని కొంత కొన్నాళ్ళు ఒక చిన్న వెలుతురు గాలి వెళ్ళే ఒక చిన్న క్లాత్లో పెట్టుకొని ఒక దగ్గర ఉంచుకోండి. దానికి చిన్న ముడుపులు వస్తాయండి. చిన్న అలా కొద్ది రోజుల నుంచి తర్వాత దీనికి మొలకల్లో వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎక్కువ హైట్ కాదండి, జస్ట్ ఒక వన్ ఫీట్ లోపు ఉండే పెద్దది మీరు కంటైనర్ తీసుకొని చక్కగా వేసుకోండి, బాగా అవుతాయండి. ఇది దీని టైం యాక్చువల్గా సుమారుగా ఎయిట్ టు నైన్ మంత్స్లో మనకి వస్తుందండి పసుపు. ఇకపోతే అల్లం, అల్లం కొండల్లం అనేది ఇది మాకు కొండల మీద నుంచి తీసుకొస్తారు. దీనికి కూడా మనం కొద్ది రోజులు ఉంచితే దీనికి కూడా చిన్న మొలకల్లో వస్తాయి. దీన్ని కూడా ఆ విధంగా నాటుకోవాలి. సిక్స్ మంత్స్లో మనకి క్రాప్ ఇస్తుందండి, చాలా బాగుంటుందండి అల్లం. ఈ విధంగా దీన్ని కూడా వేయమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే సీడ్స్ కూడా మీకు చెప్తున్నానండి. చాలామంది ఏం చేస్తారంటే మీరు ఇచ్చిన వెంటనే తొందరగా వేసేస్తారు. అలా కాదండి, కనీసం వన్ డే ముందు, అంటే ముందు రోజు దాన్ని వాటర్లో నానబెట్టండి. నానబెట్టిన తర్వాత నెక్స్ట్ డే వేయండి. వేస్తే మనకి బాగా అది హండ్రెడ్ పర్సెంట్ మనకు వస్తుందండి. మొలకలు అనేవి చక్కగా వస్తే వీలింగ్ అవుతుంది అనమాట. అది గమనించండి. టెర్రస్ గార్డెన్ ఔత్సాహికులకే మనం విత్తనాలు పంపిస్తున్నామండి. అంటే ఫార్మ్స్ వాళ్ళకి మనం ఇవ్వలేం. చాలా మంది ఫార్మ్స్ వాళ్ళు కూడా నాకు కాల్ చేస్తున్నారు, సార్ నాకు రెండు ఎకరాలు ఉంది, నాకు కూడా పంపించండి లేకపోతే అని చెప్పేసి. కానీ అలా ఇవ్వలేమండి. టెర్రస్ గార్డెన్ వాళ్ళు మీరు ఏం చేస్తారంటే మీరు వేసుకొని మీరు కొంతమందికి ఇవ్వండి సార్. ఆ విధంగా ఇచ్చుకుంటే మొత్తం అంతా కూడా ఇది న్యాచురల్ ఫార్మింగ్ ఇంకా విస్తరణ జరుగుతుంది, అందరూ కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఇది చూడండి, ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు ఉందండి. ఇది యాక్చువల్గా నాకు అప్పారావు గారు నాకు ఇచ్చారు సీడు. ఈ సీడ్ నేను వేసి హార్వెస్ట్ చేసినవి ఒక మూడు సార్లు చేశానండి. మిగతావన్నీ కూడా సీడ్స్ కోసం ఉంచాం. ఇవి చాలా మంది పంపిస్తాం, అది కూడా ప్యాకింగ్ అవుతుంది చూడండి. అంటే ఇలా మనం పది మందికి ఇచ్చేటట్లుగా మీరు కూడా సహకరిస్తారని చెప్పి కోరుతున్నాను. మరోసారి మళ్ళా నేను విత్తనాల కోసం మీరు పోస్టేజ్ అమౌంట్ పంపించండి అని క్లియర్గా వీడియో చేసిన తర్వాత మాత్రమే మీరు దయచేసి పంపించాలని చెప్తాను. అన్యదా భావించొద్దు. ముందు ఇవన్నీ క్లియర్ అయిన తర్వాతే నేను ఆ వీడియో పెడతాను. వన్ వీక్ అవ్వచ్చు, టెన్ డేస్ అవ్వచ్చు, అంతవరకు గమనించండి. మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మరింత మందికి షేర్ చేయండి. ఇస్తాను కానీ టైం పడుతుందనే విషయం మీకు స్పష్టం చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు అందరికీ. ఎవరిని నొప్పించుంటే క్షమించండి, వేరే విధంగా అనుకోవద్దు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.